కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం కరకుదురులో శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవాలను వైభవంగా నిర్వహించారు. ఆలయ కమిటీ చైర్మన్ ఎండ్రు సుబ్బారావు చౌదరి ఆధ్వర్యంలో రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారికి విశేష పూజలు, గోపూజలు చేశారు. అనంతరం యాదవ రాజులను సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఎండ్రు వీర్రాజ్ చౌదరి, గ్రామ నాయకులు సింగినీడి దత్తుడు, సానా శ్రీనివాస్, పాటంశెట్టి త్రిమూర్తులు, పాటంశెట్టి రామన్న, కర్నిడి వీరబాబు, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
గావిడై పారి తెచ్చి కావెడు వెన్నెలలోన సేవకు కడియాల చేయుతే.
దత్తుడు గారు సన్మానిస్తున్నారు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. చాలా ఆనందంగా ఉంది. మందాల వెంకట గారిని శ్రీనివాస ప్రసాదరావు గారు సత్కరిస్తున్నారు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. వేదికని మరింత అందాన్ని చేకూర్చారు వాళ్ళందరూ కూడా. పాపారావు గారిని మాధవ్ గారు సత్కరిస్తున్నారు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మందాల త్రిమూర్తులు గారిని పాటంశెట్టి త్రిమూర్తులు గారు సన్మానిస్తున్నారు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మనకి ఈ వేణుగోపాల స్వామి వారి కళ్యాణ మండపం అన్నింటికీ కూడా చాలా చక్కగా ఉంది. పొగడాల్సిందే ఈ సందర్భంలో. నేర్పం రాజు గారిని సూర్యులంతా సత్కరిస్తున్నారు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవే. ఒకరికి ఐదుగురు వచ్చి సన్మానం చేస్తున్నారు.
దోహన సంయుతాం తామ్రపుష్పాం సపుష్పాం కపీలాం జయశ్రీం కామం సర్వదేవానాం. ఓం కృష్ణపారిజాతాయ నమః. ఓం కృష్ణప్రియాయ నమః. ఓం కృష్ణోభాయ నమః. కృష్ణప్రేమవర్ధిన్యే నమః. కర్ణీయావంతాయ నమః. కల్పవృక్షరూపాయ జ్యోతియాత్మా భోజ్యోతిర్ సమృద్ధం బ్రహ్మభవర్భవత్సూరం. వదిలేసి నమస్కారం చేసుకోండి. భగవద్ అనుజ్ఞాయ భగవత్కైంకర్య మహావిష్ణురాజ్ఞాయ ప్రవర్తమానస్య.
ఈరోజు కరకుదురు గ్రామంలో వేణుగోపాల స్వామి ఆలయం దగ్గర జరిగేటువంటి పూజలు ఈ కృష్ణాష్టమిని పురస్కరించుకుని అనేక రకమైనటువంటి పూజలు పొద్దుటి నుంచి జరగడం జరుగుతుంది. అదేవిధంగా అన్ని కార్యక్రమాలు కూడా ఒక కళ్యాణం కానీ లక్షపత్రి పూజ కానీ ఈ కమిటీ వారు అందరూ కూడా చాలా ఆనందంగా చాలా ముందుకెళ్ళి చేయడం జరుగుతుంది. అదేవిధంగా దీని డెవలప్మెంట్ విషయంలో కూడా ఈ మన పట్టాభి గారు, ఈ మేకా సుబ్రహ్మణ్యం గారు వీళ్ళందరూ కూర్చుని ఈ మండపాన్ని తయారు చేయడం ఇంకా ఎక్కువగా చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి ఎమ్మెల్యే గారు దృష్టిలో పెట్టి ఈ ప్రహరీ కానీ మరొకటి కానీ చెప్పాం. ఆల్రెడీ ఆయన దానికి సానుకూలంగా స్పందించారు. పురంధేశ్వరి గారితో మాట్లాడి ప్రహరీ తెద్దామని చెప్పారు. అదేవిధంగా ఈ ప్రజలందరికీ కూడా ఈ వేణుగోపాల స్వామి ఆశీస్సులు అందరూ అన్ని కుటుంబాల మీద ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా రేపొద్దుట ఇంకో ఏదో ఒక ఆడపడుచు వచ్చి చిన్న విషయం చెప్పింది ఇక్కడ మన గ్రామ దేవత గుడి గురించి. దాన్ని కూడా పెద్దలతో మాట్లాడి ఇవన్నీ ఏ విధంగా అయితే చేశారో ఇంత కష్టపడి అందరూ కలిసి మనం కలిసికట్టుగా ముందుకు తీసుకెళ్లాలని ఏ కార్యక్రమం మొదలుపెట్టినా అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దీనికి అంతటికీ కారణం ఇక్కడ మన ఈ చౌదరి వీళ్ళంతా కలిసి బాగా చేయడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఏదైనా చెయ్యాలనుకుంటే ఏది అవసరం లేదు, ఆడికి మనస్ఫూర్తిగా ఆడికి పట్టుదల ఉంటే సరిపోద్ది. పదవులు అయ్యి అక్కర్లేదు. ఇప్పుడు ఈ మండపం కట్టిన వాళ్ళు అందరూ పదవులు ఉన్న వాళ్ళు కాదు, సుబ్బారావు గారు కట్టాను ఏదో చేశారు కాబట్టి చైర్మన్ కింద ఇచ్చారు అంతే తప్ప వీళ్ళందరూ ఎంత కసిగా చేశారో అంతే కసిగా ఆవిడ చెప్పింది కూడా నేను దృష్టిలో పెట్టుకుని అర్జెంటుగా దాన్ని పెద్దలతో మాట్లాడి గ్రామ దేవత కూడా పూర్తి చేద్దామని చెప్పి మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి దేవదేవుని పుట్టినరోజు సందర్భంగా కరకుదురు గ్రామ ప్రజలందరికీ నా శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను. ఈరోజు కరకుదురు గ్రామం దేదీప్యమానంగా మనందరం కలిసి కులాలకి అతీతంగా మనందరం ఏ కార్యక్రమం జరిగినా అందరూ కలిసి ఈ మన ఊళ్ళో కార్యక్రమం జరుపుకున్నాం. దానికి అందరి సహకారం పేరు పేరున అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే ప్రతి గ్రామంలో మనం చూస్తున్నాం, ఒక కొలగారం పాడితే నాలుగైదుగా వీధుల కింద పాడుకున్నారు. కానీ మన ఊళ్ళో ఒకే కొలగారం, ఒకే మాట, రాజకీయాలకు అతీతంగా కులాలకు అతీతంగా మనం అందరం కలిసి ప్రతి కార్యక్రమాన్ని చేసుకున్నాం. ఏ గుళ్ళో ఏ పూజ చేసినా కూడా అందరూ కలిసి సుఖ సంతోషాలతోటి ఆడ మగ తేడా లేకుండా అందరూ కలిసి వస్తున్నారు. అందుకే మన ఊళ్ళో ఏ కార్యక్రమం సంకల్పం చేసినా అది ముందుకెళ్తుంది. దాంట్లో భాగంగా ఇక్కడ మన చౌదరి బాబు కాదు, అలాగే మన రామన్న కృష్ణకుమారి కాదు, వీళ్ళందరూ కూడా పట్టుదలతో ముందుకు నడిపిస్తున్నారు. దానికి పెద్దలందరూ కూడా ఆశీస్సులు అందిస్తున్నారు. ఇలాగ మనం దారంటే వెళ్తుంటే అందరూ కూడా చాలా సంతోషం కలుగుతుంది. ఎందుకంటే వీళ్ళంతా కూడా ఒక గ్రామం ఆనందం ఎక్కడ కనపడుతుంది అంటే ఆ పెద్దలందరూ కలిసి కూర్చుంటేనే ఆనందం కనపడుతుంది. ఆ పెద్దలందరూ కూర్చుని ఒక సంకల్పం ధరించి వాళ్ళంతా కూడా ఈ మండపం కట్టారు. ఆ మండపానికి కూడా మనంతా సహాయంతో ఏదో ఉడతాపత్తిగా మనం కూడా అందరూ సహాయం చేసాం. కాబట్టి ఈ ఇంత మంచి మండపం ఏర్పడి మనం ఇక్కడ పూజ చేసుకోవడానికి అవకాశం కలిగింది.